నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
నమస్తే, welcome to good morning ManamTV. ఈ రోజు ప్రధాన పత్రికల్లో వచ్చిన వార్తలు, ఆ వార్తల వెనుకున్నటువంటి వాస్తవాలను విశ్లేషిద్దాం. నేను వలి, ప్రస్తుతం నాతో పాటు ఉన్నారు కట్టా కార్తీక్. ముందుగా కార్తీక్, ఆంధ్రజ్యోతి చూద్దాం. ఆంధ్రజ్యోతిలో మెయిన్ హెడ్లైన్స్ ఏమున్నాయంటే, యువగళం పాదయాత్ర మా కూటమిది జైత్రయాత్ర, సైకో సర్కారును దింపడమే టీడీపీ జనసేన ఉమ్మడి లక్ష్యం, 3 నెలలు ఓపిక పడితే దద్దమ్మ ప్రభుత్వం పోతుంది, బీజేపీ కలిసి వస్తే ఆహ్వానిస్తాం, కోడ్ వచ్చాక అభ్యర్థుల ప్రకటన, మళ్లీ మంగళగిరిలోనే పోటీ చేస్తా, 1.5 లక్ష మెజారిటీతో గెలుస్తా, మా ముఖ్యమంత్రి చంద్రబాబే, పార్టీ ఏ బాధ్యత ఇస్తే అది చేస్తా, అభివృద్ధి సంక్షేమం కావాలన్నా కరెంట్ ఛార్జీలు తగ్గాలన్నా మాకు ఓటేయాలి అని లోకేష్ అన్నారు. ఇవాళ పోలిపల్లిలో ఎన్నికల శంఖారావం, నేడే యువగళం ముగింపు సభ. 2014 తర్వాత ఒకే వేదిక మీదకి బాబు పవన్, 600 మంది ఆసీనులు అయ్యేలా భారీ సభావేదిక, శ్రేణుల కోసం 20 గ్యాలరీస్ అక్కడ ఏర్పాటు చేశారు. 25,000 మందికి భోజనాలు కూడా ఏర్పాటు చేశారు. ఆర్టీసీ బస్సులు ఇచ్చేందుకు అధికారులు నిరాకరించినప్పటికీ కూడా మేము విజయం సాధిస్తామన్న ధీమా ఇక్కడ ఈ హెడ్లైన్లో మనకు కనిపిస్తుంది. ఇక్కడ కార్తీక్, మనకి మెయిన్గా మనం అబ్జర్వ్ చేయాల్సింది బీజేపీ కలిసి వస్తే ఆహ్వానిస్తాం అంటున్నారు. ఏంటి బీజేపీ కలిసి వచ్చే విషయానికి సంబంధించి ఏమన్నా చర్చలు జరుగుతున్నాయా లేదా అసలు?
యాక్చువల్గా ఏంటంటే టీడీపీ జనసేన కలిసి ఎన్నికలకు వెళ్ళటానికి సిద్ధమైపోయినాయి. ఉమ్మడి సమావేశం ఇప్పుడు ఉమ్మడి వేదిక మీద కూడా రాబోతున్నారు. ఇప్పటివరకు ఉమ్మడి సమావేశాలు పెట్టారు, ఇప్పుడు ఉమ్మడి వేదిక మీద కూడా రాబోతున్నారు. 2014 తర్వాత ఆ కలయిక మనం చూడబోతున్నాం వాస్తవానికి. అయితే బీజేపీ విషయంలో క్లారిటీ లేదు. బీజేపీ ఏం చెప్తుంది, మేము టీడీపీకి వైసీపీకి సమదూరం అని చెప్తుంది. కానీ చాలామంది అనుమానం ఏపీలో ఏంటంటే ఇది ఇండైరెక్ట్గా జగన్కి సహకారం చేస్తుంది అనేటువంటిది చాలామంది అనుమానం. జగన్కి సహకారం చేస్తుంది అనేటువంటిది వాళ్ళ వీళ్ళ అనుమానం అయితే పర్లేదు. డైరెక్ట్ సాక్షాత్తు పవన్ కళ్యాణ్ అనుమానించాడు ఒక టైంలో, ఏంటంటే మీరు వైసీపీకి పరోక్షంగా సహకరిస్తున్నట్టుంది అనేది ఒక సభావేదిక, గుంటూరు సభావేదిక మీద పవన్ కళ్యాణ్ అన్నాడు. సో ఆ విషయంలో క్లారిటీ వాస్తవంగా ఏంటంటే ఒక్కసారి బీజేపీని తమ ట్రాక్లో తెచ్చుకోగలిగితే, టీడీపీ జనసేన ట్రాక్లో తెచ్చుకోగలిగితే వన్స్ బీజేపీకి అంటే వైసీపీకి ఇచ్చే సహకారాన్ని ఆపినట్టు ఉంటుంది అనేది వీళ్ళ ఆలోచన. రెండో దేశంలో ఖచ్చితంగా ఈసారి ఎన్డీఏనే రాబోతుంది, మోడీయే రాబోతున్నారు, బీజేపీ రాబోతున్న సంకేతాలు వచ్చాయి. ఎందుకంటే మనం 3 రాష్ట్రాలు గెలుపు చూసాం, మనం రకాల దేశవ్యాప్తంగా క్యాలిక్యులేషన్ చూస్తున్నప్పుడు ఖచ్చితంగా మరోసారి మోడీ అధికారం రాబోతున్నాడు ఉన్నప్పుడు బీజేపీని వదులుకోవడానికి, బీజేపీని దూరం పెట్టుకోవడానికి టీడీపీ జనసేన సిద్ధంగా లేవు.
అవునవును.
ఒక టైంలో సిద్ధమైంది టీడీపీ బీజేపీకి దూరంగానే ఉండి ఎలక్షన్స్కి వెళ్ళాలని చెప్పేసి.
ఓకే.
కానీ మొన్న ఎన్నిక రిజల్ట్ తర్వాత బీజేపీని కూడా కలుపుకొని వెళ్ళాలి అనేటువంటిది. ఎందుకంటే బీజేపీని కలుపుకుంటే మైనార్టీలు దూరం అవుతారని నిన్నటిదాకా భావించారు.
ఓకే.
కానీ ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో బీజేపీని కలుపుకుంటేనే మంచిదని మళ్ళా వీళ్ళు చేస్తున్నట్టున్నారు. కానీ బీజేపీ విషయంలో క్లారిటీ లేదు బీజేపీకి.
అంటే టీడీపీలో కింది స్థాయిలో ఉన్నటువంటి చాలా మందికి అయిష్టంగా ఉన్నారని తెలుస్తోంది బీజేపీ.
అవును, క్యాడర్ చాలా అయిష్టంగా ఉంది. ఎందుకంటే చంద్రబాబు అరెస్ట్ వెనకాల కూడా నరేంద్ర మోడీ జగన్ గారు సహకరించారు అని చెప్పేసి ఒక విమర్శ అయితే ఉంది వాస్తవానికి.
ఓకే.
అంటే బీజేపీ సహకారంతోనే చంద్రబాబు అరెస్ట్ వరకు ఆ స్టెప్ వేయగలిగారు జగన్ అని చెప్పేసి ప్రజలు భావిస్తారు, టీడీపీ క్యాడర్ భావిస్తూ ఉంది మెయిన్గా.
సో అంటే కింద వాళ్ళ అభిప్రాయాలను పరిగణలోకి తీసుకొని మనం ఎన్నికల్లో ఓన్లీ జనసేనతో పోదాము, ఎన్నికల తర్వాత అవసరమైతే కలుద్దాం బీజేపీతో, ఇట్లా ఏమైనా ఆలోచన చేసే అవకాశం ఉందా?
అంటే వీళ్ళ ఇష్టాయిష్టాలతో సంబంధం లేకుండా బీజేపీ ఇష్టాయిష్టాలు ఏంటి అనేది కూడా ఇంపార్టెంట్ కదా. బీజేపీ ఏం చెప్తా వస్తుంది, మేము జనసేనతో పొత్తులో ఉన్నాం టీడీపీకి వైసీపీకి సంబంధంలో ఉన్నామని చెప్తా ఉంది. మరి జనసేన ఏమో వాళ్ళతో సంబంధం లేకుండా టీడీపీతో పొత్తు కుదుర్చుకుంది.
ఓకే
కానీ జనసేన పవన్ కళ్యాణ్ ఆలోచిస్తుంది ఈసారి జగన్ గారిని దింపాలి. జగన్ గారిని దింపాలంటే కేవలం తను బీజేపీతో పోతే అయ్యేది కాదు వాస్తవానికి.
ఓకే
ఎందుకంటే బీజేపీ పాత్ర చాలా నామినల్ కదా ఏపీలో. తను టీడీపీతో పోతేనే అది తను అనుకున్న లక్ష్యం సాధించగలడు. సో తను అనుకున్న లక్ష్యం మేరకు తన స్టెప్స్ ఉంటున్నాయి.
ఓకే.
తను చాలా క్లారిటీగా ఉన్నారు పవన్ కళ్యాణ్. ఇప్పుడు క్లారిటీ తెచ్చుకోవాల్సింది, క్లారిటీ ఇవ్వాల్సింది ఏదో ఉంటే అది బీజేపీ ఇవ్వాలి క్లారిటీ,
ఇప్పుడు కలవాలా వద్దనేది బీజేపీ డెసిషన్ అది.
అంతే.
ఓకే, నెక్స్ట్ ఒకే వేదిక మీద బాబు పవన్ 2014 తర్వాత దాదాపు 10 సంవత్సరాలకి కలుస్తున్నారు మళ్ళీ.
వాస్తవంగా ఆ కలయిక చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే 2014లో ఆ కలయిక విజయాన్ని అందించింది వాస్తవానికి వాళ్ళకి. రెండోది ఏంటంటే పోయినసారి 2019లో కూడా చాలా చోట్ల నేను గట్టిగా చెప్పగలుగుతాను, 40 నియోజకవర్గాల్లో అయితే టీడీపీ జనసేన కలిసి ఉంటే ఖచ్చితంగా విజయం దక్కుండేది. కానీ విడివిడిగా పోటీ చేయడం వల్ల ఓట్ల చీలిక వల్ల అది వైసీపీకి అడ్వాంటేజ్గా మారింది.
అంటే గౌరవప్రదమైన సీట్లు వచ్చేవా లేకపోతే విజయం దక్కేదా?
విజయం దక్కేదని పవన్ కళ్యాణ్ గారు అంటారు. సరే, అది వ్యక్తిగత అభిప్రాయం, దాన్ని మనం కన్ఫర్మ్ చేయలేము. కానీ గౌరవప్రదమైన సీటింగ్ గట్టి పొజిషన్ అయితే ఉండేది.
కనీసం ఒక 50 స్థానాలు ఇప్పుడు 23 వచ్చినాయి.
అంటే నేనేమంటానంటే పోయినసారి 2014లో 67 స్థానాలతో ప్రతిపక్షంలో వైసీపీ ఉంది, 102 స్థానాలతో అధికారంలో టీడీపీ ఉంది.
అవును,
అదే పొజిషన్ ఖచ్చితంగా మళ్ళీ 2019 వచ్చి ఉండేది. ఆ పొజిషన్ మళ్ళీ
ఒక 5-10 సీట్లు గ్యాప్ ఉన్నా సరే ఆ స్థాయిలో ఉండేది.
ఆరు స్థాయిలో ఉండేది. 22, 23కి స్థానాలుగా టీడీపీ పరిమితం కాకపోయేది.
ఏంటి ఇవాళ సభను ఏ విధంగా ఎక్స్పెక్ట్ చేయొచ్చు?
ఇది
చాలా భారీ బహిరంగ సభ ఉండబోతోంది. జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, టీడీపీ మొత్తం ఇరు పార్టీలకు సంబంధించి ఒక పెద్ద సభగా చెప్తూ ఉన్నారు. ఎట్లా ఉండబోతుంది?
ఇది చాలా ఎక్స్పెక్టేషన్స్ అవి యాక్చువల్గా. ఎందుకంటే మీరు ఇందాక అన్నట్టే 2014 తర్వాత ఆ కలయిక, పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు గారు ఒకే వేదిక మీద కనపడే ఒక కలయికను మనం చూడబోతున్నాం. చాలా మంది చెప్తుంది ఏంటంటే ఒక టైంలో యువగర్జన సభ జరిగింది గుంటూరు బాలకృష్ణ గారి నాయకత్వంలో. అది చాలా పెద్ద సభ, యాక్చువల్గా హ్యూజ్ సక్సెస్ అయిన సభ. అలాంటి సభను మళ్ళీ వైజాగ్లో ఇవాళ ప్లాన్ చేశారు. అంతకు మించిన సభ జరగబోతుంది అనేది టీడీపీ శ్రేణులు చెప్తున్నటువంటి మాట. మరి చూడాలి జనం ఏ మేరకు వస్తారు, ఏ మేరకు రిసీవ్ చేసుకుంటారు. కానీ ఒకటి, దీని ప్రభావం చాలా హ్యూజ్గా ఉంటుంది. చాలా హ్యూజ్ ఎక్స్పెక్టేషన్స్ జరుగుతున్న సభ. ఎన్నికలను ప్రభావితం చేయడానికి ఈ రోజు నుంచి ఎన్నికల శంఖారంభం మోగిస్తున్నారు వాళ్ళు. ఉమ్మడిగా జనసేన టీడీపీగా ఎన్నికల శంఖారంభం మోగిస్తున్నారు.
ఓకే.
ఇయార్ నుంచి work starts, election work start అయిపోతుంది ఆ పార్టీలు. రేపటి నుంచి పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు, లోకేష్ గారు
అంటే ఇప్పుడు ఎన్నికల జోష్ తీసుకురావడానికి కార్తీక్ ఎలాంటి ప్రకటన చేస్తే బాగుంటుంది అసలు? ఏమన్నా?
ఇవాళ ఏదైనా కీలక ప్రకటన ఉండొచ్చు అని చెప్తున్నారు. ఆ సీట్ల సర్దుబాటుకు మించి ఉంటుందా, మేనిఫెస్టో మీద ఉంటుందా, ఇంకేదైనా కీలకమైన ప్రకటన ఉంటుందా అనేది, లేదా వాళ్ళ షెడ్యూల్ మీద ఉంటుందా అనేది క్లారిటీ లేదు. కానీ ఇవాళ ఒక కీలకమైన ప్రకటన చంద్రబాబు పవన్ కళ్యాణ్ కలిసి ఉమ్మడిగా చేస్తారు అనేది మాత్రం తెలుస్తుంది.
చూద్దాం ఇవాళ ఏ విధంగా ఉంటుంది, ఎలాంటి ప్రకటనలు వస్తాయి కూడా చూద్దాం. మరొక వార్త కార్తీక్, ప్యాలెస్ లో ప్రకంపనలు, అసమ్మతి దెబ్బకు దిగొచ్చిన జగన్, ఎన్నడూ లేని విధంగా ఎమ్మెల్యేలతో చర్చలు, రెండో రోజు కొనసాగిన భేటీలు, అంగబలం అర్ధబలం ఉన్న వారికి బుజ్జగింపులు, బలహీన ఎమ్మెల్యేలకు బెదిరింపులు, ముందుగా Sajjala Mithun Reddy brain wash, Jagan చెప్పింది విని చెయ్యాలని షరతు, విని వచ్చేయాలని షరతు, టికెట్ ఎందుకు నిరాకరిస్తున్నారో వివరణ, బెజవాడలో వెల్లంపల్లి అలాగే మల్లాది టికెట్లు గల్లంతు, తాడేపల్లికి వచ్చిన మంత్రులు పినిపే ఉషశ్రీ, రాపాక, తిప్పల, కిలారు, చిట్టిబాబు, శంకర్ నారాయణ కూడా. ఎల్లుండి స్పీకర్ సీతారాం వంతు. అంటే టికెట్లు ఎవరికైతే రావు, స్థానచలనం ఎవరికైతే ఉంటుందో వీళ్ళందరికీ ముందుగా బ్రెయిన్ వాష్ చేస్తున్నట్టుగా ఉంది.
<laughs> అవును, సజ్జన్ గారు, మిథున్ రెడ్డి గారు బ్రెయిన్ వాష్ చేస్తున్నారు.
మీకు రాదు.
వాళ్ళతో సరిపోను జగన్ గారితో కూర్చోబెడుతున్నారు. కానీ వచ్చిందంటే మొన్నటిదాకా జగన్ గారు అపాయింట్మెంట్ కావాలి, జగన్ గారి అపాయింట్మెంట్ కావాలి అని అడిగిన ఎమ్మెల్యేలు మాకొద్దురా బాబు, మాకు తాడేపల్లి ప్యాలెస్ నుంచి కాలే వద్దు అంటున్నారు.
<laughs>
మొన్న సీఎం క్యాంప్ ఆఫీస్ నుంచి కాలు వస్తే బాగుంది, కాలు వస్తే బాగుంది అని రోజు పోయేసి మా కాలు వద్దే వద్దు అనే రోజుకి వచ్చేసింది పరిస్థితి. వాస్తవానికి ఏంటంటే ఎమ్మెల్యేని షఫ్లింగ్ చేసుకోవటం, మార్చుకోవటం, ఇన్ఛార్జీలు మార్చుకోవటం వాళ్ళ ఇష్టం. కానీ ఒకదానికి ఆన్సర్ చెప్పాలి. ఏ 5 సంవత్సరాల కాలంలో ఎమ్మెల్యేల మీద తీవ్ర వ్యతిరేకత ఉందంటే అది కేవలం ఎమ్మెల్యేల వ్యతిరేకత లేకపోతే జగన్ గారి మీద వ్యతిరేకత అనేది క్లారిటీ కావాలి. ఎమ్మెల్యేలకి ఏం పవర్స్ ఉన్నాయని వాళ్ళ మీద వ్యతిరేకత రావడానికి? రెండోది ఎమ్మెల్యేల మీద అంతమంది మీద వ్యతిరేకత ఉంటే నువ్వు సరైన క్యాండిడేట్స్ 2019లో నిలబెట్టలేదా?
కానీ నా ఇమేజ్ బాగానే ఉంది.
అంతమంది పనికిరావాలని తీసుకొచ్చి టికెట్ ఇచ్చావా?
అంటే మంచి ఇమేజ్ ఉన్నోళ్ళు ఈ 5 సంవత్సరాల కాలంలో ఇమేజ్ పోగొట్టుకున్నారని కదా.
అంటే మంచి ఇమేజ్ ఉన్న వాళ్ళు అయితే మంచి ఇమేజ్తోనే బతకుండగలరు కదా. అని ఒకటి మీకు ఎమ్మెల్యేని కంట్రోల్ చేయటం అన్నా సాధ్యం కాలేదని అర్థం ఒప్పుకోవాలి. ఎమ్మెల్యేలు అవన్నీ చేస్తుంటే చూడలేకపోయావు, ఇప్పుడు నువ్వు ఇప్పుడు తేరుకున్నావు అన్నదన్న చెప్పాలి ప్రజలకి.
అంటే చాలా చోట్ల అంటే ఇంటర్నల్గా జరిగినటువంటి చర్చ, జగన్ గారు అంటున్నది నా ఇమేజ్ బాగుంది, మన ప్రభుత్వ పాలన బాగుంది, సంక్షేమ పథకాలు బాగున్నాయి, మీరే క్షేత్రస్థాయిలో మీ ఇమేజ్ని పెంచుకోవట్లేదు, అందుకే గడప గడప కార్యక్రమం చేసినప్పటికీ కూడా మీరు సరిగా ప్రూవ్ చేసుకోలేదు అని చెప్పి అంటున్నారంట.
అంటే 40 మంది ఎమ్మెల్యేలు పనికిరారు అంటే సరే ఆ మాటకే వద్దాం, ఆ మాటకే వద్దాం, సరే ఆ మాటకే వద్దాం. సరే ఎమ్మెల్యేల పనితీరు బాగాలేదు ఒప్పుకుందాం, జగన్ గారి పనితీరు బాగుంది. జగన్ గారి పనితీరు ఏంటంటే ఆయనతో పాటు ఉన్న క్యాబినెట్ సహచరులతో పనితీరు అన్న బాగున్నారుగా.
ఓకే,
మంత్రులంతా షఫ్లింగా, విడదల రజనీ గారు షఫ్లింగు, మెరుగు నాగార్జున గారు షఫ్లింగు, ఆదిమూలపు సురేష్ గారు షఫ్లింగు, వేణుగోపాల్ చెల్లుబోయిన వేణుగోపాల్ గారి షఫ్లింగు, జయరాం గారి షఫ్లింగు.
అవును, చెల్లిపోయిన ఎస్,
ఏంటిది?
అవును.
సగం పైన మంత్రులు మొత్తం షఫ్లింగ్ చేసుకుంటూ ఎవరు పనితీరు బాగుంది? ఒక్క జగన్ గారు తప్ప మంత్రులు బాగలేదు, ఎమ్మెల్యేలు బాగలేదు.
అంటే ఎలక్షన్లో జగన్ గారిని కదా చూసి ఓటేసేది.
అంటే పులివెందులో కూడా సర్వే చేయించుకుంటే వాళ్ళు మన పులివెందులో ఎమ్మెల్సీకి టీడీపీ అభ్యర్థికి ఎక్కువ ఓట్లు వచ్చాయి. మరి పులివెందులో కూడా సర్వే చేయించుకుంటే జగన్ గారి పనితీరు మీద కూడా తెలిసింది, ఆయన కూడా షఫ్లింగ్ చేసుకుంటే బాగుంటుంది మరి ఒకసారి.
అంటే పులివెందుల్లో కష్టం అంటారా ఏంది?
అంటే ఆ మాట మనం అనలే కానీ పులివెందులో ఆయన కష్టం అనే మాట నేను అనలే, కానీ వాస్తవంగా పోయినసారి ఎమ్మెల్సీ ఎన్నికల్లో టీడీపీకి ఎక్కువ ఓట్లు వచ్చాయిగా, వాస్తవమే కదా, అది కళ్ళ కనపడిందే కదా, నేను అబద్ధం చెప్తుంది కాదు కదా, ప్రాక్టికల్గా అందరూ చూసిందే కదా.
అంటే టీడీపీ వాళ్ళు చెప్పేది అంటున్నాను నేను.
పులివెందుల్లో ఎమ్మెల్సీ ఎన్నిక, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థికి ఎక్కువ ఓట్లు వచ్చాయి.
వాళ్ళు why not 175 అంటున్నారు, why not Kuppam అంటున్నారు, మీరు పులివెందులకి డౌట్ అంటున్నారు.
మరి నిజంగా 175కి 175 వస్తే నీ ఎమ్మెల్యే పనికిరాదని టికెట్ ఎందుకు మారుస్తున్నారు? ఎమ్మెల్యే టికెట్ లేదని ఎందుకు చెప్తున్నారు?
అంటే 175 సాధించడంలో భాగంగా ఈ మార్పులు.
ఎందుకు టికెట్ ఎమ్మెల్యే పోయినసారి పెట్టిన ఎమ్మెల్యే అంత పనికిరాని చెప్పడం? వాళ్ళు నమ్ముకుంటుంది క్యాస్ట్ ఈక్వేషన్స్ అండి. క్యాస్ట్ ఈక్వేషన్స్ నమ్ముకొని సామాజిక సమీకరణ ఆధారంగా మరి ఈసారి గెలవాలని చూస్తున్నారు. అంటే కులాన్ని చెప్పినంత మాత్రాన అన్నీ మర్చిపోయి ఓటేస్తారా జనం, అంత పిచ్చిగా ఉంటారా అనేది చూడాల్సి ఉంది మరి ఎన్నికలు తెలియదు.
యా, చూద్దాం. మహోగ్రమంగా ఉద్యమం, పత్తికొండలో ఎమ్మెల్యే ఇంటి ముట్టడికి అంగన్వాడీల యత్నం. అంగన్వాడీల ఆందోళన అనేది ఇంకా రోజు రోజుకు పెరుగుతూనే పోతుంది కానీ ఎక్కడా తగ్గట్లేదు. ఎందుకు అంగన్వాడీలని సరిగా పరిగణలో తీసుకోవట్లేదు? వాళ్ళ ఏదైతే ఉద్యమం ఉందో దాన్ని.
మనమైతే ఈ వేదిక మీద నుంచి డిమాండ్ చేస్తున్నాం, అంగన్వాడీలు చాలా చిన్న స్థాయి ఉద్యోగులు, వాళ్ళు గ్రామాల్లో చాలా ఉపయోగపడి అటువంటి వ్యక్తులు ఖచ్చితంగా రెండోది, అది ఉమెన్కి మీరు ప్రయారిటీ ఇస్తున్నారు అని చెప్పుకోవడానికి కూడా పనికొచ్చే అంశం. వాస్తవానికి అంగన్వాడీల సమస్యలు వెంటనే పరిష్కరించాలి, వాళ్ళు అడుగుతున్న గొంతమ్మ కోరికలు కాదు, దాన్ని అర్థం చేసుకోవాలని చెప్పేసి నేనైతే అంటున్నాను.
ఇంకొకటి, ఈనాడు వార్తాపత్రికలో ప్రధానంగా ఉన్నటువంటి హెడ్లైన్స్ ఒకసారి చూద్దాం. దారి తప్పిన పాలనను గాడిలో పెడతాం, రాష్ట్రాన్ని అభివృద్ధి బాట పట్టిస్తాం, ఉద్యోగాలు ఇస్తాం, పన్నులు తగ్గిస్తాం, విశాఖను ఆర్థిక రాజధానిగా తీర్చిదిద్దామని లోకేష్ అన్నారు. తర్వాత ఇల్లిదిగో అల్లదిగో, పేదల ఇళ్ల నిర్మాణంపై చేతులెత్తేసిన జగన్, లబ్ధిదారులకు 300 కోట్ల మేర బకాయిలు, 800 కోట్ల రూపాయల కేంద్ర నిధులు మళ్లింపు. సీఎం జగన్ నియోజకవర్గం పులివెందుల్లో కూడా ఇళ్ల నిర్మాణం సరిగ్గా జరగట్లేదు నత్తనడకని చెప్పి ఒక ఫోటో కూడా పెట్టారు. ఇళ్ల నిర్మాణం సరిగ్గా జరగట్లేదంట ప్రభుత్వం.
ఇల్లు నిర్మాణం రావట్లేదు, రోడ్డు నిర్మాణం జరగట్లేదు, ఏ నిర్మాణం జరగట్లేదు. సంక్షేమ పథకాలు మాత్రం నెల నెల ఒకటి తరిగిపోతున్నాయి, అదొకటి జరుగుతుంది.
సంక్షేమ పథకాలు అంటారా? ఓకే.
<laughs>
నెక్స్ట్, ఖర్గేజీ మీరే ప్రధాని అభ్యర్థి, మమతా కేజ్రీవాల్ ఇతర నేతల ప్రతిపాదన, ముందు విజయంపై దృష్టి సారిద్దామన్న కాంగ్రెస్ అధ్యక్షుడు. ఢిల్లీలో విపక్ష కూటమి ఇండియా భేటీ.
ఇది అనవసరమైన విషయం. ఎందుకంటే ఆలు లేదు చూడు లేదు కొడుకు పేరు సోమలింగం అన్నారంట వెనకటికి ఎవరు.
అవును.
ఇప్పుడు అసలు గెలిచే పరిస్థితి లేదు స్వామి అంటే ఉన్న 3 రాష్ట్రాలు పోయా, రాజస్థాన్ పోయా, ఛత్తీస్గఢ్ పోయా, తర్వాత మధ్యప్రదేశ్ అంటే వాళ్ళదే పోయినసారి గెలిచింది, సరే మధ్యప్రదేశ్ ప్రభుత్వం పోయింది.
అంటే ఇప్పుడు అసెంబ్లీ ఎలక్షన్స్ని, పార్లమెంట్ ఎలక్షన్స్ని
మళ్ళీ ఇప్పుడు అంటే కాదు, అసెంబ్లీ ఎలక్షన్స్లో కాంగ్రెస్ గెలిచిన రోజే పార్లమెంట్ ఎలక్షన్స్లో బీజేపీ గెలిచింది. కానీ అసెంబ్లీ ఎలక్షన్స్లో కూడా బీజేపీ గెలవగలిగినప్పుడు ఇక బీజేపీ పార్లమెంట్ ఎలక్షన్స్లో గెలవలేదని మరి ఎట్లా చెప్తాం?
అంటే ఆ రోజుకి మళ్ళీ ప్రధాని మోదీనే కావాలనుకున్నారు. ఇవాళ అసెంబ్లీ ఎలక్షన్స్ కాబట్టి రాష్ట్రానికి సంబంధించి.
ఈ రోజు ఏమైనా వద్దనుకుంటున్నారా? ఈ నిజంగా ఆ వాతావరణం ఉందా? రెండోది ఏంటంటే వాళ్ళు మెంటల్ గేమ్ ఆడుతున్నారు, మానసికమైనటువంటి. ఇప్పుడు అయోధ్య రామాలయం ఓపెన్ చేస్తారు, ఓపెన్ చేయగానే పార్లమెంట్ డిజాల్వ్ చేస్తారు. సహజంగానే నార్త్లో బీజేపీకి చాలా గ్రౌండ్ ఉంది ఈ విషయంలో, హిందుత్వ ఎజెండాని ముందుకు తీసుకెళ్తారు. మన మధ్యప్రదేశ్ సర్వేలన్నీ ఏం చెప్పాయి? కాంగ్రెస్ గెలవబోతుందని చెప్పా లేదా?
అవును.
కానీ ఒక హిందుత్వ ఎజెండాను ముందు పెట్టేసి అయోధ్య రామాలయం కట్టింది మేము, అడ్డుకుంది కూల్చింది కాంగ్రెస్ అని ఒకే ఒక నినాదం తీసుకుని బీజేపీ గెలవగలిగిందా లేదా? అంటే మనకు అర్థమవుతుంది కదా బీజేపీ ఏ గ్రౌండ్ నమ్ముకుందో. ఆ గ్రౌండ్ ఇవాళ వర్కౌట్ అయింది, రేపటి వర్కౌట్ కాదా? మన ఆర్టికల్ 370 మీద ఏ రకమైన సుప్రీంకోర్టు తీర్పు వచ్చిందో చూసాం కదా.
ఇప్పుడు అవును.
ఇవన్నీ బీజేపీ ఎన్నికల ఎజెండాలండి. ఈ ఎజెండాలను పెట్టుకుని ముందుకు తీసుకెళ్తున్నప్పుడు కామన్ సివిల్ కోడ్ కూడా ఇంకో 2 నెలల్లో ముందుకు తీసుకొస్తారు.
ఓకే.
కామన్ సివిల్ కోడ్ తీసుకొస్తారు, అయోధ్య రామాలయం తీసుకొస్తారు, ఆర్టికల్ 370 తీసుకు మోడీ తీసుకొస్తారు. మోడీ ఉండటం వల్ల ఇండియాలో కార్ నడుపుతున్నారు, రోడ్డు మీద పోయి నడవగలుగుతున్నారు, నోటి మీద పోయి చాయ్ తాగలుగుతున్నారు, టిఫిన్ తినగలుగుతున్నారు. మోడీ వచ్చిన తర్వాత దేశం టిఫిన్ అనేది క్రియేట్ చేసి పెట్టేశారు మానసికంగా.
ప్రతి ఒక్కళ్ళు సుఖంగా బతకగలుగుతున్నారంటే ప్రధాని మోదీ. <laughs>
అసలు టిఫిన్ చేయడం రాదు, అన్నం తినడం రాదు, అన్నీ మోడీ వచ్చిన తర్వాత మనం నేర్చుకున్నాం, తింటున్నాం, చేస్తున్నాం అనేది ఒక క్రియేట్ చేసి పెట్టారు. కాబట్టి ఆ పరిస్థితి ఇప్పుడు ఇండియాలో ఉన్నప్పుడు నేను పిఎం నేను పిఎం అని కొట్టుకోవడం ఎందుకు, దానికి మళ్ళీ బైకాట్ ఎందుకు?
అంటే ఒక రికార్డు ప్రధానిగా చరిత్ర సృష్టించే అవకాశం ఎక్కువ ఉందంటారా ప్రధాని మోదీ?
ఖచ్చితంగా అంటే ప్రజల్ని భ్రమల్లో పెట్టడం మాత్రం సూపర్ ఆయన.
నెక్స్ట్ కూడా ఆయనే అంటారు మరి. <laughs> ఓకే, అయితే ఇదంతా వృధా ప్రయాసలేనా వీళ్ళు ఇండియా కూటమి భేటీలు?
ఖచ్చితంగా ఖచ్చితంగా.
ఓకే, చూద్దాం.
నెక్స్ట్ సాక్షి చూద్దాం కార్తీక్. అప్పులంటూ అబద్ధాల డప్పు, టీడీపీ హయాంతో పోలిస్తే ఇప్పుడు అప్పులు తక్కువే. ఆస్తుల కల్పనకు వెచ్చించే మూలధన వ్యయం ఇప్పుడే అధికం. అనధికారిక డిపాజిట్లు మార్గదర్శిలోనే ఉంటాయి రామోజీ. అప్పులు పెండింగ్ బిల్లులంటూ ఊహాజనిత ప్రచారాలు. ప్రభుత్వాలకు అనధికారిక అప్పులు ఉండవనే ఇంగిత జ్ఞానం తెలీదా? తప్పుడు కథనాలతో మరోసారి దిగజారుడుతనాన్ని చాటుకున్నారు ముఖ్యమంత్రి ప్రత్యేక కార్యదర్శి దువ్వూరి కృష్ణ. ఇది అంటే అబద్ధాలు.
అంటే నేనేమంటానంటే అబద్ధాలు నిజాలు అంటే విపక్షాలు అధికార పక్షం ఈ కొట్టాడు పక్కన పెడదాం. ప్రజలకు ఒక శ్వేతపత్రం రిలీజ్ చేయండి. ఏపీకి ఉన్న అప్పులు ఎంత, కార్పొరేషన్ల నుంచి ఉన్న అప్పులు ఎంత, కేవలం ప్రభుత్వ అప్పులే కాదు కార్పొరేషన్ల నుంచి తీసుకున్నది. ఇప్పుడు మద్యపాన నిషేధం చేస్తా అని చెప్పారండి, కానీ మద్యపాన కార్పొరేషన్ మీద కూడా అప్పు ఉంది.
ఓకే.
ఒకే అసలు మద్యపానాన్ని మూసేస్తాం, ఆ కార్పొరేషన్ మూసేస్తా ఉన్న వాళ్ళు ఆ కార్పొరేషన్ మీద అప్పు తీసుకుంటారండి ఎవడన్నా? ఆ కార్పొరేషన్ మీద అప్పు ఉంది. ఇప్పుడు అవన్నీ శ్వేతపత్రం రిలీజ్ చేయండి, మనకు అర్థమైపోయింది కదా. సరే, ఒక పేపర్ రాసిందాన్ని ఇంకో పేపర్ ఖండించడం, ఒక పార్టీ చెప్పిందాన్ని ఇంకో పార్టీ ఖండించడం, ఈ వదిలేద్దాం అండి.
ఓకే.
మనం జర్నలిస్టుగా అడుగుదాం, ప్రజలుగా అడుగుదాం, కామన్ పీపుల్గా అడుగుదాం, ఓటర్లుగా అడుగుదాం. ఒక శ్వేతపత్రం ఇవ్వండి, రాష్ట్రంలో ఉన్న అప్పు ఎంత, అసలు రాష్ట్రం విభజన అంటే 2014లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ విభజిత ఆంధ్రప్రదేశ్గా మారిపోయింది. 2014లో అప్పు ఎంత, తర్వాత 2019 నాటికి అంటే చంద్రబాబు నాయుడు దిగిపోయే నాటికి ఉన్న అప్పు ఎంత, జగన్ వచ్చే నాటికి ఉన్న అప్పు ఎంత, తర్వాత ఇప్పుడున్న అప్పు ఎంత, ఇలా క్లారిటీగా ఒక శ్వేతపత్రం రెడీ చేయండి. రెండోది, ఒక్క ప్రభుత్వ అప్పును మాత్రమే క్రోడీకరించకండి, మొత్తం అన్ని కార్పొరేషన్ల అప్పుని క్రోడీకరించండి. ఆ క్రోడీకరించి ఒక శ్వేతపత్రం రెడీ చేయండి
ఇప్పుడు కార్పొరేషన్ అప్పులు చేసేది కూడా ప్రభుత్వమే.
ఖచ్చితంగా. ఇప్పుడు నేను చెప్పాను కదా, మద్యపాన కార్పొరేషన్ మీద కూడా అప్పు ఉంది.
అవును అవునవును. సో ఈ అప్పుల గురించి వాళ్ళ మీద వీళ్ళు, వీళ్ళ మీద వాళ్ళు ఇది చెప్పుకుని ప్రజల్ని ఒక మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నారు.
ఇదొద్దు, పిచ్చోళం చేస్తున్నారు కదా.
యా.
రెండోది ఏంటంటే అది ప్రజల డబ్బు, ప్రజలకు సంబంధించిన డబ్బు కాబట్టి ప్రజలు ఖచ్చితంగా ఆన్సర్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ప్రజాధనం ఏమవుతుంది అన్న దానికి కూడా సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే అది రేపటి తరాలు భరించాలి అప్పును.
ఓకే. ఆరోగ్యశ్రీ కొత్త కార్డుల పంపిణీ షురు. పథకం పైన విస్తృత ప్రచారం. అన్ని నియోజకవర్గాల్లో ప్రారంభించిన ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులు.
నేను ఈ ఒక్క విషయాన్ని మాత్రం క్లియర్గా చెప్పదలుచుకున్నాను. ఆరోగ్యశ్రీ కార్డు పంచడం అనేటువంటిది ప్రభుత్వానికి యాక్సెప్ట్ చేద్దాం ఖచ్చితంగా. కానీ మనం కోరుకునేది ఏంటంటే కార్పొరేట్ స్థాయి వైద్యాన్ని ఆరోగ్యశ్రీ కార్డుతో అందుతుందా లేదా క్రాస్ చెక్ చేయండి. ఏ కార్పొరేట్ హాస్పిటల్ ఆరోగ్యశ్రీ కార్డు తీసుకోవట్లేదు, దాన్ని మీరు క్రాస్ చెక్ చేయండి. వాళ్ళు చెప్తుంది అంటే బకాయిలు పెండింగ్గా ఉన్నాయని చెప్పేసి
నేను ప్రచారం కోసం ఆరోగ్యశ్రీ కార్డులు పనిచేస్తే ఉపయోగం లేదు. ఆ కార్డు
అంతే కదా, నాలుగు కూడా మనకు వస్తాయి.
తీసుకొని ఏదైనా మంచి హాస్పిటల్కి వెళ్ళి మాకు ఈ సమస్య ఉందని చెప్పి ట్రీట్మెంట్ జరగాలి కదా.
ఇప్పుడు మనకు కూడా జర్నలిస్ట్ హెల్త్ కార్డులు ఉన్నాయి మరి బ్రదర్, కానీ దేనికి పనికి వస్తున్నాయి, ఎక్కడ పనికి వస్తున్నాయి? ఏదో కొన్ని చిన్న చిన్న హాస్పిటల్, నిమ్స్ లాంటి హాస్పిటల్ తీసుకోవచ్చు, యాక్సెప్ట్ చేయొచ్చు.
అవును
కానీ బయట కార్పొరేట్ హాస్పిటల్ ఏం తీసుకుంటున్నాయి? అలా ఉపయోగం లేదు కదా, ఇచ్చామన్న పేరుకు తప్ప.
అవును. సో ఈసారైనా ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆరోగ్యశ్రీ కార్డులు ఇచ్చింది కాబట్టి ఆ ఆరోగ్యశ్రీ కార్డులు అన్ని ఆసుపత్రుల్లో వాళ్ళకి పేదలకి వైద్య సహాయం అందే విధంగా ఉందా లేదా అనేది కూడా ఒకసారి చెక్ చేయాల్సినటువంటి అవసరం ఉంది.
ఆరోగ్యశ్రీ కార్డు తీసుకోకపోతే హాస్పిటల్ లైసెన్స్ క్యాన్సిల్ అవుతుందని భయాన్ని కార్పొరేట్లో క్రియేట్ చేయండి.
అంటే ఆసుపత్రులు కార్తీక్, ఆసుపత్రులు కూడా స్వీకరించట్లేదంట. ఆరోగ్యశ్రీ కార్డు పక్కన బొమ్మ, ఇలాంటి వ్యవస్థ ఉంది యాక్చువల్గా.
అదే అలాంటి హాస్పిటల్ పర్మిషన్ తీసేసే భయం పెట్టండి.
యా.
నమస్తే తెలంగాణ చూద్దాం కార్తీక్. దళితుల శ్మశానం, కాంగ్రెస్ నేత ఆక్రమణపై రోడ్డెక్కిన ఇప్పటూరు దళితులు. ఇక్కడ చూసారా, దళితుల శ్మశానం కబ్జా అంట.
సరే, అది కాంగ్రెస్ పార్టీ కూడా బీఆర్ఎస్ పార్టీ కూడా పక్కన పెడితే ఆ కబ్జా చేసిన వాడు ఎవడో బయటికి రాగాల్సిందే, తీసుకుపోయి లోపల వేయాల్సిందే, ఆ కబ్జా భూమిని ఆ దళితులకు అప్పచెప్పాల్సిందే.
ఓకే, రాష్ట్రంలో 4 కరోనా కేసులు, అప్రమత్తమైన వైద్య ఆరోగ్య శాఖ. మనం కరోనా కేసులు 2 డేస్ నుంచి మనం చూస్తున్నాం కార్తీక్.
కరోనా మీద మరొకసారి అవును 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 కొత్త వేరియంట్ వస్తుందని.
కరోనా మళ్ళీ వస్తుంది, కొత్త వేరియంట్ వస్తుంది, జాగ్రత్తగా ఉండాల్సిందని చెప్పి
అదే కేంద్రం కూడా రాష్ట్రానికి మార్గదర్శకాలు ఇచ్చింది దాని మీద.
మనకు వచ్చింది. ఇక మన వరకు కూడా రావచ్చు.
సో
సో ప్రజలందరూ కూడా ManamTv విజ్ఞప్తి చేస్తుంది, పెద్దవాళ్ళు డెఫినెట్గా మాస్కులు ధరించండి. పిల్లలకి ఇది మరింత ప్రమాదకరం అని కూడా ఒక వార్త వస్తుంది కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే.
కేరళలో ముగ్గురు చనిపోయారని వార్త మన నిజమో కాదో తెలియదు కానీ అది జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే ఉంది.
ఓకే, కాంగ్రెస్ హామీలపై సిద్ధు వర్సెస్ కేటీఆర్, ఇది ఒక ప్రధాన వార్తగా మనం చూడాలి కార్తీక్.
అది
హామీల అమలుకు డబ్బు లేదన్న వీడియో వైరల్. సిద్ధరామయ్య హామీలు అమలు చేయడానికి మా దగ్గర డబ్బే లేదు, ఎట్లా అమలు చేస్తాం, అన్ని ఎన్నికల్లో చెప్పినవి అన్ని ప్రచారంలో చెప్పినవి చేస్తామా అన్నారు. ఆ వీడియో చూపిస్తూ కేటీఆర్ గారు అన్నమాట, ఇది కాంగ్రెస్ పరిస్థితి, ఇక్కడ తెలంగాణలో కూడా ఇట్లాగే ఉంటుంది, వీళ్ళ వ్యవహారం ఇట్లాగే ఉంటుంది అని చెప్పేసి కౌంటర్ ఇచ్చారు. దానికి మళ్ళీ సిద్ధరామయ్య ఏది అది ఫేక్ వీడియో, అది ఫేక్ వీడియోనా రియల్ వీడియోనా తెలుసుకోకుండా మతి భ్రమించి మాట్లాడుతున్నారు మీరు అని చెప్పేసి ఆయన అన్నారనమాట.
అంటే ఇందాక మీరు చెప్పింది అసెంబ్లీలో మాట్లాడుతున్న వీడియో అని చెప్పారు. అసెంబ్లీ రికార్డ్స్ నుంచి తీసుకున్నారా, కేసీఆర్ గారు సోషల్ మీడియా నుంచి తీసుకున్నారా?
సోషల్ మీడియా నుంచి
అది క్లారిటీ కదా. అంటే మనం మాట్లాడినట్టు ఫేక్ వీడియోల మీద ఒక ఆయన స్థాయిలో ఆయన మాట్లాడటం అనేటువంటిది కరెక్ట్ కాదు. వాస్తవానికి ఆయన స్థాయిని తగ్గించుకోకూడదు. రెండోది, ఆ సిద్ధరామయ్య గారి స్టేట్మెంట్ నీకేం సంబంధం? రేవంత్ రెడ్డి గారు హామీలు నిలబెట్టుకోవట్లేదు అనుకోండి ఒకవేళ, మీరు పోరాటం చేయండి రోడ్డు మీద. రైతు బంధు పడట్లేదని ఒక గోల నడుస్తుంది రైతులు పెట్ట.
అవును.
రైతు బంధు ఏమని అడగండి, అసెంబ్లీలో కట్టి అసెంబ్లీ నడుస్తుంది కదా ఇవాళ, అడగండి. నువ్వు ప్రజా సమస్య మీద రోడ్డు మీద పోరాటం చేయ తప్ప ఒక వీడియో ఆధారంగా నువ్వు చూసి అక్కడ పక్క రాష్ట్ర సీఎం వీడియోని తీసుకొచ్చి ఇక్కడ ప్లే చేసి ఒక పక్క రాష్ట్ర సీఎం చెప్పాడు అనుకోండి, అక్కడ రాష్ట్ర గురించి చెప్తుంటాడు, అక్కడ బడ్జెట్ గురించి చెప్పుంటాడు, అక్కడ హామీల గురించి చెప్పుంటాడు.
అవును. ఇప్పుడు మన రాష్ట్రంలో ఎలాంటి హామీలు ఇచ్చారు?
ఇక్కడ బడ్జెట్ గురించి ఇక్కడ
6 గ్యారెంటీలు ఇచ్చారు, 100 రోజుల్లో పూర్తి చేస్తామని చెప్పారు. మరి 100 రోజుల్లో పూర్తి చేయకపోతే అప్పుడు మీరు ఆందోళన చేయండి.
అసలు వాస్తవం ఏంటంటే కేసీఆర్ గారు అన్నారట 4 నెలలు టైం ఇద్దామని. మరి కేటీఆర్ గారికి ఆగట్లేదు, నేను ఎవల్యూషన్ కావాలి, లీడర్గా కావాలి, నేను అపోజిషన్ లీడర్గా నా గురించి గొప్పలు చెప్పుకోవాలనుకుంటున్నారో ఏమో, తొందరపడి కామెంట్ చేస్తున్నారు.
<laughs> అదే. నెక్స్ట్ వెలుగు చూద్దాం కార్తీక్. 500 రూపాయల గ్యాస్ సిలిండర్ ఈ నెల 28 నుంచే అమలు చేసేందుకు రాష్ట్ర సర్కార్ ఏర్పాట్లు. గైడ్లైన్స్ రూపకల్పనలో సివిల్ సప్లై ఆఫీసర్లు బిజీ. రాష్ట్రంలో 1.20 కోట్ల గ్యాస్ కనెక్షన్లు, మహిళల పేరుతో 70 లక్షలు. అంటే ఏంది మహిళల పేరుతో 70 లక్షలు అంటే మహిళలకు మాత్రమే ఇచ్చే అవకాశం ఉందా?
అంటే దాని మీద ఇంకా మార్గదర్శకాలు రాలేదు, చూడాల్సి ఉంది. వాస్తవానికి మహిళలు మాత్రమే ఇచ్చేది ఉందంటే చాలా మందికి స్కీమ్ అప్లై కాదు.
<laughs> ఎందుకంటే నాకు డౌట్ ఎందుకు వచ్చిందంటే మహాలక్ష్మి పథకంలో ఇదొక అంశం, 2500 ఒకటి
అవును అవును అవును, మహాలక్ష్మి పథకం అంటే ఉమెన్కి సంబంధించిన పథకం కాబట్టి, ఇప్పుడు ఆర్టీసీ బస్సులు కూడా మహిళలకు మాత్రమే ఫ్రీ ఇచ్చారు కాబట్టి అదే రకరకాల అనుమానాలు.
ఫ్రీచారు కాబట్టి ఇప్పుడు మహిళలకి ఇప్పుడు గ్యాస్ నాది ఉంది, నా గ్యాస్ నా పేరు మీద ఉంది, నేను బుక్ చేస్తాను. యాక్చువల్గా మనం సబ్సిడీ మనకు అవసరం లేదనుకో, పేదలకు మాత్రమే కాబట్టి. అట్లా మగవాళ్ళకి ఉన్నప్పుడు వాళ్ళకి వస్తుందా రాదా అనేది పెద్ద డౌట్, క్వశ్చన్ మార్క్.
అంటే మార్గదర్శకాలు వచ్చాక కానీ బయటికి రాదు. వాస్తవంగా ఏంటంటే ప్రతి గృహిణిని ఇన్వాల్వ్ చేయాలనే దానికోసం అది ఉన్నప్పుడు వైట్ రేషన్ కార్డు ఉంటే ప్రతి ఒక్కరికి పెట్టాలి. వైట్ రేషన్ కార్డు ఉన్న ప్రతి కుటుంబానికి ఆ పథకం అందరూ పెట్టాలి. మహిళ పేరు మీద ఉందా అంటే అది సబ్సిడీ చాలా కోత వేసినట్టు ఉంటుంది, చాలా తక్కువ మందిని ఎంపిక చేసినట్టు ఉంటుంది. మరి లబ్ధిదారుని తగ్గించుకోవాలనుకుంటే అదొక మార్గం, ఎక్కువ మందికి ఉపయోగిద్దాం అనుకుంటే ఇదొక మార్గం.
ఓకే
చూడాలి మరి ఏం చేస్తారని.
ఓకే. పూర్తి స్థాయి డీజీపీగా రవి గుప్తా, ఏసీబీ డీజీగా CV Anand, vigilance and enforcement డీజీపీగా Rajiv Rathan, road safety authority చైర్మన్గా అంజనీ. అంటే ఐపీఎస్లో బదిలీలకు సంబంధించి.
అంటే రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఐఏఎస్ ఐపీఎస్ బదిలీలో తన మార్కు చూపించుకుంటున్నారు.
అవును.
ఖచ్చితంగా చాలా సీనియర్ ఆఫీసర్స్ని మెయిన్ పొజిషన్స్లో పెడుతున్నారు. మరి చూడాలి ఈ పరిపాలనలో ఎలాంటి మార్కెట్.
నాకు ఒక డౌట్, ఇప్పుడు కాంగ్రెస్ అధికారంలోకి వస్తుంది, సంబరాలు మొదలైనప్పుడు అంజనీ కుమార్ గారు డీజీపీగా ఉన్న ఆయన వెళ్ళి బొకే ఇచ్చారు. అప్పుడు ఎలక్షన్ కమిషన్ సస్పెండ్ చేసింది. యాక్చువల్గా ఆయన్ని పునరుద్ధరిస్తారేమో, సస్పెన్షన్ ఎత్తేస్తారేమో అని నేను అనుకున్నాను యాక్చువల్గా.
యాక్చువల్గా ఏంటంటే ఆయన తీసేస్తున్నా అనుకుని ఆయన ముందు పోయి బొకే ఇచ్చేసాడు, పోయి రాగానే ఫస్ట్ తీసేసింది అన్నీ అనుకోని.
ఆహా.
కానీ ఆయన్ని తీసేట విషయంలో రేవంత్ రెడ్డి గారు ఆలోచన ఏం మార్చుకోలే, అందుకనే ఆయన సస్పెన్షన్ ఎత్తేలే.
<chuckles> బొకే వేస్ట్ అంటారా? <laughs> ఓకే.
<laughs>
ఢిల్లీలో కొత్తగా తెలంగాణ భవన్, రాష్ట్ర సంస్కృతి విభజించేలా నిర్మిస్తాం సీఎం రేవంత్. ఉమ్మడి భవన్లోని ఆస్తుల విభజనపై అధికారులతో సమీక్ష. తెలంగాణకు 8.245 ఎకరాల భూమి వస్తుందన్న ఆఫీసర్లు. కేబినెట్ విస్తరణ, నామినేటెడ్ పదవుల భర్తీపై కాంగ్రెస్ పెద్దలతో సీఎం చర్చలు. కేబినెట్ విస్తరణ ఇది మెయిన్ పాయింట్.
అవును అవును, అతి తొందరలో క్యాబినెట్ విస్తరణ ఉంటుందంట.
నామినేటెడ్ పదవుల భర్తీపై కూడా కాంగ్రెస్ పెద్దలతో కేసీ వేణుగోపాల్తో 15 నిమిషాలు సమాలోచనలు చేశారు.
షబ్బీర్ అలీ, అద్దంకి దయాకరు వీళ్ళు కొంతమందిని మళ్ళీ క్యాబినెట్లో తీసుకునే
ఇప్పుడు ఆరుగురు ఇంకా పదవులు తీసుకోవాల్సిన అవసరం ఉందిగా క్యాబినెట్లోకి.
అవును. ఇప్పుడు కొన్ని జిల్లాలకు కూడా స్థానం దక్కలేదు. ఆదిలాబాద్ జిల్లాకు స్థానం దక్కలేదు, హైదరాబాద్ టౌన్కి స్థానం దక్కలేదు, రంగారెడ్డి జిల్లా స్థానం దక్కలేదు. ఇలాంటి స్థానాలు దక్కని జిల్లాలు ఉన్నాయి. ఇంకోటి ఏంటంటే మైనార్టీలకి ఇంకా అవకాశం రాలేదు. షబ్బీర్ అలీ గారు నా పొజిషన్లో తీసుకుంటారంటున్నారు ఎమ్మెల్సీ ఇచ్చి.
ఓకే.
చూడాలి మరి. మరి ఫస్ట్ ఏంటంటే వాళ్ళ పార్టీ అధిష్టానం దగ్గరే అన్నీ ఉంటాయి కాబట్టి ఢిల్లీ పోయి మాట్లాడొచ్చారు. అదే రేవంత్ రెడ్డి గారికి నేను టార్గెట్ పెట్టారట, అది ఇంట్రెస్టింగ్ ఫ్యాక్టర్. మరి ఏ పేపర్ ఇచ్చినట్లేదు. 12 ఎంపీ స్థానం నువ్వు ఖచ్చితంగా గెలవాల్సిందే.
గెలవాల్సిందే అంటున్నారు కదా 12 ఎంపీ స్థానాలు.
దానికి ఇన్ఛార్జ్ కూడా పెట్టారు. రేవంత్ రెడ్డి గారు కూడా 2 ఇన్ఛార్జీలు వేశారు 2 స్థానాలకి.
అవును అవును అవును
అది మన చేవెల్లోనో ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా ఇన్ఛార్జిగా వేశారు.
అవునవును.
అందరు మంత్రులకి ఇన్ఛార్జీలు వేశారు వాస్తవానికి.
ఇప్పుడు అంత ఈజీ కాదు, ఇప్పుడు అసలు పరీక్ష ఇప్పుడు స్టార్ట్ అయింది అన్నట్టు అనుకోవాలి. ఎందుకంటే ఎంపీ ఎలక్షన్స్ ఇంపార్టెంట్ కేంద్రంలో.
అదే ఇప్పుడున్న ఊపిని కనుక కంటిన్యూ చేసుకోగలిగితే వాస్తవానికి కాంగ్రెస్ గెలవగలిగే పరిస్థితి ఉంది. ఇప్పుడు ఎగ్జాంపుల్ నల్గొండ జిల్లా మొత్తం కాంగ్రెస్ వచ్చింది ఒక స్థానం తప్ప, సూర్యాపేట తప్ప. అక్కడ 2 ఎంపీ స్థానాలు ఉన్నాయి, నల్గొండ, భువనగిరి, ఆ 2 గెలవచ్చు. ఖమ్మంలో 10 స్థానాలు అంటే 9 స్థానాలు కాంగ్రెస్ గెలవగలిగింది కదా, అక్కడ గెలవచ్చు ఖమ్మం ఎంపీ స్థానం. వరంగల్ జిల్లాలో గెలవచ్చు, మహబూబాబాద్ గెలవచ్చు, తర్వాత మహబూబ్ నగర్ గెలవచ్చు, నాగర్ కర్నూలు గెలవచ్చు, తర్వాత చేవెళ్ళ రేవంత్ రెడ్డి గారే బాధ్యత తీసుకున్నారు కాబట్టి సహజంగా ముఖ్యమంత్రి బాధ్యత తీసుకుంటే ఆ ప్రభావం ఉంటుంది కాబట్టి అది గెలవచ్చు.
అవును అవును.
మల్కాజ్గిరి కొంత అంటే రేవంత్ రెడ్డి గారు సిట్టింగ్ స్థానం ఇప్పుడు అది కూడా గెలవడానికి స్కోప్ ఉంది. సో కాంగ్రెస్ గట్టిగా దృష్టి పెట్టి ప్రయత్నం చేస్తే వాళ్ళు ఇచ్చిన హామీలు నెరవేర్చుకుంటూ వెళితే ఒక పాజిటివ్ దృక్పథం అయితే ఈ వారం రోజుల్లో చూస్తున్నాం రేవంత్ రెడ్డి గారి పట్ల.
ఓకే.
ఆయన సెక్యూరిటీ తగ్గించుకోవడం కావచ్చు, తన కాన్వాయ్ కోసం ట్రాఫిక్ ఆపొద్దని కావచ్చు, ఐఏఎస్ బదిలీలో తన ఐఏఎస్ ఐపీఎస్ బదిలీలో తన మార్కం చూపించుకోవడం కావచ్చు, మహిళలకు ఫ్రీ బస్ సౌకర్యం ఇవ్వటం కావచ్చు, 500 గ్యాస్ 28వ తారీఖు నుంచి ప్రకటించడం కావచ్చు.
అవును. ఓకే.
కాకపోతే రైతు బంధు విషయంలో విమర్శలు వస్తున్నాయి. ఇప్పటికే రైతు బంధు పడాల్సింది పడలేదంటే ఆ విషయంలో అదే పథకాల విషయం లేదు, ఇంతవరకు పడలేదు అనేది రైతుల కంప్లైంట్.
అంటే మొత్తానికి పడలేదా, సగం మందికి ఏమైనా పడిందా?
మరి దాని విషయంలో క్లారిటీ అసలు ఎవరెవరికి వేశారు, ఎంతవరకు వేశారు, ఈవెన్ 30 కుంటలు ఉన్న భూములు కూడా ఇంకా రైతు బంధు పడలేదంట. ఆ విషయంలో కంప్లైంట్ దాన్ని మరి కాంగ్రెస్ సరి చేసుకుంటే
అంటే గతంలో కేసీఆర్ గారు ఇచ్చినట్టే ఈ దఫా అట్లాగే పడిపోతుంది. అంటే పెంచిన డబ్బులే పడవు, పెంచిన డబ్బు పడకుండా మామూలుగా బీఆర్ఎస్లో ఎట్లయితే పడిందో 10,000 అదే.
అవును పడతాయి అని చెప్పేసి వారం అయింది ఆల్రెడీ ప్రకటించేసి. అవును, ఆ ప్రభుత్వం ఎలా పడిందో ఈ ప్రభుత్వం అలా పడిద్ది అన్నారు, కానీ ఇంతవరకు పడలేదంట.
యా. ఒక విషాద వార్త కార్తీక్, చైనాలో పెను భూకంపం, 127 మంది చనిపోయారు.
మరి చూడాలి.
నిజంగా ఇలాంటి విలయాలు, అసలే కరోనాతో సగం చచ్చిపోయింది చైనా.
<laughs>
ఇప్పుడు ఇలాంటి ప్రకృతి విలయాలు కూడా రావడం అనేది చాలా బాధాకరమైన విషయం.
బాధ
120 మంది అంటే it's not a small number, చాలా బాధాకరం. ఇక్కడ మీరు బంగారు తెలంగాణ చేస్తే ప్రజావాణికి ఇన్ని ఫిర్యాదులు ఎందుకు వస్తాయి? ప్రభుత్వం ఏర్పడిన 12 రోజులకే మావి నకిలీ హామీలు అంటారా? పొన్నం ప్రభాకర్ విరుచుకుపడ్డ పొన్నం ప్రభాకర్.
అంతే కదా మరి. ప్రజా అంటే నిన్న సీఎం కలిసే అవకాశం లేదు, ఇవాళ కలిసే అవకాశం వచ్చింది కాబట్టి ప్రజలు విపరీతంగా వస్తున్నారు.
అవును.
ఇప్పుడు బంగారు తెలంగాణ ఆయన వదిలేయండి, మీరు భావి తెలంగాణ ఏం చేస్తారనేది ఇంపార్టెంట్. అది మాట్లాడుకుంటే బెటర్. ఇంకా దాని మీద కాంగ్రెస్ ప్రభుత్వం దృష్టి పెడితే బాగుంటుంది.
అంటే 12 రోజులే అయింది, నకిలీ హామీలు, మీరు సరిగా అమలు చేయట్లేదు,
అదే అదే అవును, ఇప్పటికీ విమర్శ చేయకూడదు వాస్తవానికి. అదే కేసీఆర్ గారు కూడా 4 నెలలు టైం ఇచ్చారు.
కరెక్ట్ కాదు కదా యాక్చువల్గా.
అంటే దీంట్లో పోటీ ఉంది.
నాలుగు
ఇప్పుడు ఎక్కడ కేటీఆర్ గారు తొందరపడి మాట్లాడకపోతే హరీష్ రావు గారు తన పదం దన్నుకొని పోతారని భయం ఉంది, అందుకే తొందరపడి మాట్లాడేస్తున్నారు ఆయన. ఇప్పుడు అసెంబ్లీలో అంత విరుచుకుపడటం తన అదొకటి ఉంది, అదో లాజిక్ ఉంది, అందుకనే కదా.
అదొకటి ఉందా అక్కడ? Okay okay okay. కాళేశ్వరంపై హైకోర్టులో విచారణ వాయిదా, ఈ పిల్పై ప్రభుత్వ వైఖరి ఏంటో చెప్పాలని కోర్టు ఆదేశం.
ఇది కాళేశ్వరం మెయిన్ ఇంపార్టెంట్ వలి గారు.
అవును.
యాక్చువల్గా కాళేశ్వరం విషయంలో 90 కోట్ల రూపాయలు మాత్రమే ఖర్చు అయిందని చెప్పేసి ఈ రోజు వరకు కేటీఆర్ చెప్పారు ఎన్నికల ప్రచార సభల్లో. రాహుల్ గాంధీ 1,00,000 కోట్ల అవినీతి కాళేశ్వరమే జరిగిందంటే, అరే పిచ్చోడు 1,00,000 కోట్లు ఎక్కడ, 90,000 కోట్లే కదా ఖర్చు అయిందని చెప్పి చెప్పిన మాట వాస్తవమా కాదా? మరి అధికారులు 160 కోట్లు 1,20,000 కోట్ల రూపాయలు ఖర్చు అయిందని అధికారులు లెక్కలు పెట్టారు రేవంత్ రెడ్డి గారి ముందు, కొత్త ప్రభుత్వం ముందు. అంటే ఆయన చెప్పిన 90,000 కోట్లకి 1,20,000 కోట్లకి ఎంత తేడా ఉందండి? 30,000 కోట్ల రూపాయలు.
30,000 కోట్లు.
30,000 కోట్ల రూపాయలు నువ్వు ఎందుకు చెప్పలేదు? నేను అడుగుతున్న 30,000 కోట్ల రూపాయలు ఎవరు తిన్నారు? సరే, ఈ 90,000 కోట్లు ఎవరు తిన్నారని పక్కన పెడదాం.
నువ్వు లెక్క చెప్పని 30,000 కోట్లు ఎవరు తిన్నారు? ఇంకొకటి 86,000 కోట్ల రూపాయలు పబ్లిక్ సంస్థల నుంచి రుణాలు తీసుకున్నారు ఈ కాళేశ్వరం ప్రాజెక్టు కోసం. ఐడిబిఐ నుంచి నాబార్డ్ నుంచి కానీ, కేంద్ర ప్రభుత్వ కార్పొరేషన్ నుంచి కానీ, తర్వాత బ్యాంక్ ఆఫ్ బరోడా నుంచి కానీ, ఈ యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నుంచి కానీ 86,000 కోట్ల రూపాయలు అప్పు తీసుకున్నారు.
అవును.
ప్రజల డబ్బు, రూపాయి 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 బ్యాంకులు మనం సొమ్ము చేసుకుంటాం కదా, ఆ డబ్బుని రుణాలుగా పొంది కాళేశ్వరం ప్రాజెక్టు కట్టి పందికొక్కుల్లా కొంతమంది బొక్కారు అనేటువంటిది ఆరోపణ. ఆ డబ్బును బయటికి తీయాలి. ఎందుకంటే మీ
కానీ ఇన్ని వేల కోట్లు అప్పు తీసుకున్నా నాసిరకం పనులు కనపడుతున్నాయి కదా, మేడిగడ్డ కుంగిపోయింది కదా.
అసలు ఇప్పుడు వాళ్ళు చెప్పిన 90,000 కోట్లు, 1,00,000 రూపాయల కోట్లు, 1,00,000 కోట్లు, 1,20,000 కోట్లు ఎంత ఖర్చు అయిందని మొదలు అది నాసిరకం పనులు ఎంత తిన్నారని అది పక్కన పెడదాం.
ఓకే.
అసలు లెక్కదేరని డబ్బు వాళ్ళు చెప్పిన దానికి అసలు నిజంగా ఖర్చు అయిన దానికి 30,000 కోట్లు లెక్కదేరట్లేదు. ఆ 30,000 కోట్లు ఎటు పోయాయి?
ఓకే.
అది కాక సరే ఈ 90,000 కోట్లలో ఎంత తిన్నారు, ఎంత ఖర్చు పెట్టారు? మీరు అడిగిన క్వశ్చన్ ఒకటి, అంతకు మించిన క్వశ్చన్ ఇంకోటి. నేను అంటాను సిబిఐతో ఎంక్వైరీ చేయించవద్దు ఖచ్చితంగా. ఎందుకంటే సిబిఐ అనేది కూడా కేంద్ర ప్రభుత్వం చేతిలో ఉండేటువంటి వ్యవస్థ. అది పారదర్శకంగా చేస్తానని నమ్మకం చిన్నగా సన్నగిలుతుంది ప్రజల్లో వాస్తవానికి. నేను అంటున్నాను సిట్టింగ్ జడ్జి గారితో విచారణ చేయించాలి, లేదంటే రిటైర్డ్ జడ్జి గారితో విచారణ చేయించాలి.
ఓకే.
ఒక స్వతంత్ర కమిటీ, రాజకీయాలకు సంబంధం లేనటువంటి కమిటీ విచారణ చేయించాలి. అది ప్రజల డబ్బు. ఒక్కసారి కనుక కాళేశ్వరం డబ్బుని తిన్నది కక్కించగలిగితే 6 గ్యారంటీలు ఇందాకన్నా మాట్లాడుకున్నాం కదా, 6 గ్యారంటీలు అమలైపోతాయి ఖచ్చితంగా.
ఓకే.
కాబట్టి ఖచ్చితంగా
ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు కోరేది అదే, సిట్టింగ్ జడ్జి కుదిరితే, లేదంటే రిటైర్డ్ జడ్జి.
ఇవాళ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇస్తారట అసెంబ్లీలో రేవంత్ రెడ్డి గారు ఇవాళ వరకు.
గతంలో ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఆయన కాళేశ్వరం ప్రాజెక్టు అద్భుతం అని చెప్పేసి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు. ఇప్పుడు అది ఎంత అద్భుతమో ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు చెప్పబోతున్నారు.
<laughs> ఇంకోటి ఏంటంటే ఈ నిన్న నుంచి టాపిక్ మార్చారు, సైడ్ ట్రాక్ చేస్తున్నారు. ఎవరో ఒక రింగ్ మాస్టర్ ఉన్నాడు, ఆ రింగ్ మాస్టర్ కాళేశ్వరం విషయంలో అవినీతి పాల్పడ్డు. రింగ్ మాస్టర్ కాదు, అసలు మాస్టరే పాల్పడ్డాడు, కింగ్ మాస్టర్. ఎవరు కింగ్ మాస్టర్ అంటే మన కేసీఆర్ గారు. కేసీఆర్ గారు మెడక చుట్టుకోబోతుంది. మరి చూడాలి కేసీఆర్ గారిని ఈ కేసులో ఇరికిస్తారా లేదా రాజీ పడతారా?
అసలు ఇప్పుడు జరుగుతున్న చర్చ అసలు ఎల్ఎన్టీ మేం కట్టమని చెప్పేసి అంటుంది. ఏ ప్రచారంలో హరీష్ రావు గారు ఏమన్నారు, అది మాకు సంబంధం లేదు, నిర్వహణ బాధ్యత ఎల్ఎన్టీదే, వాళ్ళే కట్టుకుంటారు అన్నారు.
అవును,
ఇప్పుడేమో ప్లేట్ ఫిరాయిస్తున్నారు.
ఆయన నీటిపారుదల శాఖ మంత్రి, ఆయన బాధ్యత తప్ప ఇప్పుడు సమాధానం చెప్పాలి. మరి లేదంటే ఇట్లా అంటుంది, మరి ఏంటనేది సమాధానం చెప్పాలి, తేలాల్సిన విషయం.
ఇది కూడా తేలాల్సిన విషయమే. యా.
నేనంటే ఏంటంటే సిబిఐకి అప్పు చెప్తే కేసీఆర్ సేఫ్ అవుతాడు. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వంకి మన కేసీఆర్ గారికి ఏదో లాలూచి ఉంది, మోడీ గారికి కేసీఆర్ గారికి అనేది ఒకటి నమ్ముతున్నారు కదా ప్రజలు, అదే జరిగితే సేఫ్ అవుతారు.
సిబిఐకి ఇస్తే కేసీఆర్ గారు సేఫ్ అంటారా?
అందుకని సిబిఐతో కానీ అనేది ఏంటంటే సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించాలి, సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించాలి, లేదంటే కనీసం రిటైర్డ్ జడ్జితో ఒక స్వతంత్ర కమిటీ, రాజకీయాలకు సంబంధం లేని స్వతంత్ర కమిటీతో విచారణ చేయించాలి.
ఓకే. ఎస్ ఓకే, చూద్దాం కార్తీక్ ఇవాళ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఏ విధంగా ఉంటుంది, దాని తర్వాత పరిణామాలు ఏదో ఉంటుంది చూద్దాం. ఇది ఈరోజు ప్రధాన పత్రికలు వచ్చిన వార్తలు, దాని వెనకాల ఉన్నటువంటి అసలైన కథనాలు. Thank you very much.
Thank you.